Hi hello నమస్తే, welcome back to our channel okay six ten. And ఇవాళ బ్లాగ్ ఏంటంటే మేము ఎరువు తోలుతున్నాం. వర్షం పడింది అనమాట బాగానే. సో అందుకనేసి ఇంకా వర్షం పడగానే టూ డేస్ తర్వాతనా టూ డేస్ తర్వాత మేము ఇంక ఎరువు తోలుదాం అనుకున్నాము. సో ట్రాక్టర్ కావాలి కదా, అయితే మా ఆడపడుచు వాళ్ళకి ట్రాక్టర్ ఉంది అండ్ పిల్లలకు కూడా హాలిడేస్ కదా ఇప్పుడు. సో ఆడపడుచు పిల్లలు ట్రాక్టరు వాళ్ళకి డ్రైవర్ ఉన్నారు. సో ఆయన అందరూ కలిసి ముందు రోజే వచ్చినారు. అయితే ముందు రోజు మధ్యాహ్నం వచ్చినారు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఎరువు ఎక్కువ ఉండడం వల్ల ఆ రోజే ఈవినింగ్ మొత్తం ఆవులది ఉంటుంది కదా ఎరువు, రెండు ట్రిప్పులు అయిందనమాట. సో ఆవుల ఎరువు అంతా వాళ్ళే, పిల్లలు కూలీలు లేకుండా పిల్లలు, డ్రైవరు అండ్ మా హస్బెండ్, అత్తయ్య అండ్ గొర్రెలు వచ్చినప్పుడు మా మామ కూడా వచ్చినాడు అనమాట. సో దొడ్లోకి. సో మేము అక్కడ ఉండి ఇంకా వీళ్ళంతా రెండు ట్రిప్పులు వేసి వచ్చినారనమాట. ఎరువు వచ్చేసి చాలా ఉందన్నమాట. ఆవులు ఏం లేదు పెద్దగా, రెండు ట్రిప్పులే, కానీ గొర్రెల ఎరువు చాలా ఉంది కాబట్టి నెక్స్ట్ డే ఇంకా కూలీలతో గొర్రెల ఎరువు అంతా కూలీలు ఇంకా పిల్లలు అందరూ ఉన్నారులేండి, ఇద్దరిని మాత్రమే పిలుచుకున్నామంటే. సో నెక్స్ట్ డే మొత్తం ఎనిమిది ట్రిప్పులు అయింది. సో అంతా చేనుకి తోటకి మొత్తం ఫైవ్ ఏకర్స్కి సరిపడేలా చూసుకున్నారనమాట. అండ్ ఇంకా మడి దగ్గర కొంచెం వర్షం పడితే నీళ్ళన్నీ నిలబడే విధంగా ఉన్నాయన్నమాట. అందుకనేసి అక్కడ ఒక ట్రిప్ మట్ను తోల్పించినారు. సో మిగిలిన వీడియో అంతా చూసేయండి.
పోకూడదమ్మా, అట్లా
ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో వర్షం పడ్డాం అనమాట.
అట్లా పోకూడదు.
పర్లేదు, మా వైపు చాలా అంటే చాలా బాగానే పడింది వర్షం. సో వర్షం పడుతుంటే మా పిల్లలు అలా కూర్చొని చూస్తూ ఉన్నారు. అయితే ఇక ఎరువు సంగతికి వస్తే మా ఆడపడుచు కొడుకులు ఇద్దరు అండ్ వాళ్ళ ట్రాక్టరు, ఆ ట్రాక్టర్ డ్రైవరు వాళ్ళు ఎరువు రేపు తోలుతామనగా ముందు రోజే వచ్చారనమాట మధ్యాహ్నము.
ఎవరు పెద్దోన్నే చిన్నోనేమా?
అయితే ఎరువు చాలా ఉండడం వల్ల ఫస్ట్ పేడెరువు వేసొద్దామని అనుకున్నారు, రెండు ట్రిప్పులు అవుతుంది. సో నెక్స్ట్ డే కావాలంటే కూలీలను పిలుచుకొని మిగిలిన గొర్రెలు ఉంది కదా, సో అది పొట్టుది, సో అలా సంథింగ్ అంతా చాలా ఉందన్నమాట.
నీకే వానికి సరిపోదు అందుకు. అదే నీకు వానికి సరిపోదు అందుకు నువ్వు రావద్దంటున్నావు వాడిని.
అందుకనేసి ముందు రోజే ఈవినింగ్ టైంలో, అంటే గొర్రెలు వస్తాయి కదా మధ్యాహ్నం పొట్టుకి వచ్చినప్పుడు ఇంకా మామ ఉంటాడు అనేసి ఇలా కానిచ్చేసారనమాట.
బాటిల్ ఏమైనా పెట్టుకోలే ఈడ చల్లగా ఉండేది. సరే.
ఇంకా ఆవుల కిందేమో చెనక్కాయలు ఒలిచింటాం కదా, ఆ తుప్పు పోసేసినాము, ఎందుకంటే బాగా నలిగిపోతుంది కాబట్టి. చెనక్కాయలు ఇప్పటికీ కంప్లీట్ కాలేదు పూర్తిగా, ఇంకా రెండు మూటలు ఉన్నాయి. సో ఎప్పుడు కంప్లీట్ చేయాలో చూద్దాం మరి. ఇంకా నేనేమో గొర్రెల దొడ్లోకి వెళ్ళిపోతున్నా, ఎందుకంటే పొట్టు ఉన్నంతసేపు బాగానే మేస్తాయి పక్కకి వెళ్ళకుండా.
వంశీ ఉంటే వంశీ ఉంటే
ఇంకా పొట్టు అయిపోగానే అవి
వంశీ ఉంటే
<clears throat> ఎక్కడికంటే అక్కడ పోతాయి అన్నమాట.
ఎందుకు తర్వాత ఆడికి తిరుగుతావు త్రైలోక్య?
పొట్టు పొట్టు దగ్గరికి కళ్ళ దాటి బయటికి రావడం అలా అన్నీ చేస్తాయి.
చెప్పు.
సో
ఆ ఏంటికి ఆడికి తిరుగుతావు బుద్ధాకులు?
ఒక్కడే ఉన్నాడు అనమాట మా వాడు, అందుకనేసి నేను వెళ్తున్నాను.
ఏమేమి ఏం గుచ్చుకుంటుంది?
చాలా బాగా పనిచేస్తారు పాపం. వాళ్ళు ఎప్పుడు వచ్చినా పని ఉన్నప్పుడే వస్తారనమాట. ఇట్లా హాలిడేస్లో టైం కూడా వాళ్ళకు కూడా అక్కడ చాలా పనులు ఉంటాయి, ఆవులు ఉంటాయి, తోటలు ఉన్నాయి.
అజ్జి ఓ ఎత్తుకుంటారా?
సో వాటిని చూసుకోవడమే సరిపోతుంది ఇలా హాలిడేస్లో అయినా.
దా ఎత్తుకుంటారా?
అంటే వాళ్ళ మదర్కి వాళ్ళు హెల్ప్ చేస్తారనమాట. అంత ఎండలో కూడా మా పాప నడుస్తూ అంటుంది, మళ్ళీ అరిస్తే అప్పుడు ఎత్తుకోమనింది.
దొంగదాన
వన్స్ వర్షాలు స్టార్ట్ అవుతే ఇంకా సేద్యం చేయడం
వంశీ యాడనా
ఇవిలా అన్నీ ఇంకా స్టార్ట్ అవుతాయి. ఇప్పటికైతే వర్షం బాగానే పడింది, రెండు సార్లు పదును అయినట్టుంది మా ఊర్లో. అందుకనేసి ఇంకా సేద్యాలు కూడా మొదలు పెట్టేసినాము. ఇంకా గ్యాప్ తీసుకొని మళ్ళీ ఇంకా ఎప్పుడు వర్షం పడుతుందో అప్పుడు ఇంకా విత్తనాలు విత్తేస్తారనమాట. I'm waiting. So గొర్రెలన్నీ పడుకున్నాయి అన్నట్టు మేము గొర్రెలు కూడా అమ్మేసాం.
తైలక్క గొర్రెల కళ్ళ చూడు చేది.
ఇప్పటికి చాలా రోజులు అయిపోయింది, చాలా అంటే చాలా రోజులు అయిపోయింది. నేనే ఇంకా వీడియో పెట్టలేదు దీనికంటే, ఈ వీడియో కంటే ముందే అమ్మేశారు. కాకపోతే ఫస్ట్ ఇదే పెడుతున్నాను నేను. ఆ పిల్లల దగ్గర ఎంత బాగా డిమాండ్ చేస్తుందో, ఏ అదిరా ఇదిరా అంటుంది. అవసరానికి మామ అంటుంది, అవసరం లేకుంటే అరుస్తుంది. అండ్ ఇంకా అలా అలా తుంపర్లు కూడా పడుతున్నాయి. సో పట్ట కప్పినాము ఒక దాని మీద, అండ్ ఇంకో దాని మీద కప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మేము వరగడ్డి మిక్స్ చేసి వామ్ వేసాం కదా అందుకు. అందుకే ఇంకా ఆ పొట్ట ఆ వాము ఉంది కదా పట్ట కప్పింది, సో దాన్ని ఫస్ట్ కంప్లీట్ చేసేస్తాము. ఇది ఎన్నాళ్ళకైనా కానీ బాగా మంచిగా ఉంటుంది అన్నమాట, తెల్లగా.
యాడ అక్కడున్నాయిలే గొర్రెలు.
ఎట్లనో నేను వాడు ఉన్నప్పుడే గొర్రెలు ఏం పెద్దగా పోలేదు పక్కకి.
ఇది మనకి కట్టు చూపి, కట్టు చూపి, కాదు కట్టు చూపి.
ఇంకా అంతా అయిపోయాక అంటే ఒకటిన్నర ట్రిప్పుకో ఏమో అట్లా వేయించాడు మామ. ఇంకా టైం అవుతుంది, ఇంకా వాళ్ళు వేసుకుంటారులే మిగిలింది అనేసి మామ వెళ్తున్నాడు. మామ మా పెద్దోడు, అదే మా ఆడపడుచు కొడుకు అనమాట, వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వర్షం పడింది కాబట్టి ఇంకొక చోటు ఉండవు, అందుకనేసి పిలుచుకెళ్తున్నారు. పక్కన కనీసం జొన్నదున్నా లేదా చెనక్కాయ, చెనక్కాయ ఏం ఉండదు, జొన్న మడి ఇట్లాంటివి ఉంటాయి కదా, సో వెళ్ళిపోతాయి అనేసి. అండ్ అదిగోండి ఇంకా వేస్తూ ఉన్నారు. <laughs> వాడు వెళ్తున్నాడు, మా పాపకి బాగా చెప్తున్నాడు.
మామ.
ఇంకా ఇది వేసాక మళ్ళీ వర్షం పడేంత వరకు అలానే ఉన్నారు.
ఇంకా అంతే మామ.
వర్షం పడ్డాక మొత్తం అంతా చిమ్మేసినారనమాట కూలి మనిషిని తీసుకొని ప్రసాద్. ఇంకా నేను మా అత్తయ్య మాకు చెనక్కాయలే సరిపోయాయి. ముందుసారి అంటే నేనే వెళ్ళింటి. మా చిన్నోడేమో పైన దాన్ని సమకూరుస్తున్నాడు అనమాట, అంటే నీట్గా తొక్కి ఈక్వల్గా పెడుతున్నాడు.
రా వేస్తుందిరా. రా వేస్తుందిరమ్మ వరకు చూస్తాం, నాకు తేగలు వేస్తుంటా.
ఇంక వాటర్ అయిపోతున్నాయి చూడు, కూల్ వాటర్ ఫ్రిడ్జ్లోటివి అయిపోతూ ఉన్నాయి అయిపోతూ ఉన్నాయి అయిపోతూ ఉన్నాయి.
తాగినావా నీళ్ళు?
అండ్ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. చాలా అంటే చాలా రోజుల తర్వాత పెడుతున్నాను, నాకే నచ్చట్లేదు ఇలా ఉండడం, ఇలా పెట్టడం.
ఇప్పుడు తేల్లా? తెచ్చి నేను మళ్ళీ పోసి పెట్టుకోవాలా?
బట్ తొందరలో డైలీ పెట్టే వీడియో పోస్ట్ చేసినప్పటికీ ఒక సిక్స్టీన్ డేస్ అయిపోయింది. సో నేను చూసి my God sixteen days అయిపోయిందా మనం పెట్టాక, కనీసం ఉన్న రెండు వీడియోలు ఒకటన్నా పోస్ట్ చేద్దామనేసి అప్పటికప్పుడు నేను ఇంకా మొత్తం అంతా వాయిస్ ఓవర్ ఇచ్చుకొని స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇవాళకైతే నేను ఇంకా నేను అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చానమాట. సో నేను పాప ఇక్కడే ఉన్నాము. సో ఊరికి వెళ్ళాక ఇంకా ఖచ్చితంగా కంటిన్యూగా నేను డైలీ పెడతాను, ఒక షార్ట్ కావచ్చు, ఒక వీడియో కావచ్చు. ఖచ్చితంగా వీడియో అయితే day by day. So day మొత్తం డే మొత్తం అంటున్నా, డే ఎవ్రీ డే పెట్టడానికి నాకు కష్టమే. సో కంటెంట్ కూడా ఉండాలి కదా అది. అసలు ఏంటి మీ ఫేస్ ఇలా ఉంది అని కూడా అనొచ్చు. అసలు లేచాను మామూలుగా ఎవ్రీ యూట్యూబర్ అంటే ఒక స్టార్టింగ్ స్టేజ్లో మంచి లేనప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో మార్నింగ్ లేవగానే చెక్ చేసుకుంటారు, చూస్తారు. సో నేను అలానే ఈరోజు కూడా చూసా, సిక్స్టీన్ డేస్ అయ్యింది. అందుకనేసి ఇంకా పోస్ట్ చేద్దామని చేస్తున్నా. ఏం బా.